హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మిషన్ అయితే ఆపేసి చేనుకైతే వెళ్ళాను. ఈరోజు మాదే చేను నాటు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎంతమందికి పొలం పని ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం చేనుకి వెళ్ళింది మొదలు మనకు ఒకటే టెన్షన్ ఏంటి అంటే నారు సరిపోతుందా లేదా, నాటు అయిపోతుందా లేదా అని. మేము వెళ్ళి ఒక 6 మంది అయితే వెళ్ళాం. 90 సెంట్లే కూలికి కాబట్టి ముఠాకైతే ఇంకా తక్కువ వెళ్తారనమాట. ఇంకా వెళ్ళింది మొదలు కొంచెం నారు బేగ్గానే సరిపోతుందా లేదా అని డౌట్ అయితే పెట్టేశారు. ఇంకేముంది, ఇంకా అయిపోయే వరకు టెన్షనే టెన్షను, సరిపోతుందా లేదా సరిపోతుందా లేదా అని. ఇంతకుముందు రోజుల్లో అయితే ముఠాకెళ్తే 5 మొక్కలు 6 మొక్కలు అలా నాటేసుకుంటూ వెళ్ళేవాళ్ళం. తర్వాత పాయలు తీసేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఏంటంటే అంత టెక్నాలజీ మారిపోయింది కదా, ముందే దారాలు పెట్టేసి పాయకిద్దరని వంగుతారు, నాటేస్తారు. పాయకిద్దరు అనుకోండి, నువ్వు ముందా నేను ముందా అని చెప్పేసి ఇద్దరం అయితే వంగి నాటుకుంటూ వెళ్ళిపోతాము. మనకి రోజు అలవాటు కాబట్టి ఎటు చూసినా జాన్ ఉంటుందన్నమాట. నాటు మొక్కకి బాగా అలవాటు. నేను మిషన్ కంటే ముందు పొలం పనికే ఎక్కువ వెళ్ళేదాన్ని. పొలం పని ఆపేసి ఇప్పుడు మిషన్ కుడుతున్నాను. మా చేనుకైతే వెళ్తాను, అలా అని ఆపనైతే ఆపలేదు. మనం ఎప్పుడూ ఒక పనినైతే నమ్ముకోకూడదు. మనం ఏదైనా చేయగలము, చేస్తాము అనే పట్టుదల మనకు ఉండాలి. ఎప్పుడూ ఒకే పనినైతే నమ్ముకోకూడదు. నేను పొలం పనికి వెళ్తాను, మిషను కుడతాను. ఇంకా అయిపోద్దా లేదా అని డౌట్గా అయితే నారైతే ఎక్కడ అయితే తగ్గించలేదు, అవి దారాలు పెట్టేసి పాయకిద్దరం వంగి నాటుతాము. ఇంకా మనం తీసినట్టే వస్తాయి. అటు ఇటు కొంచెం ఒక జానమందం మొత్తం వదిలేస్తే పాయలు తీసినట్టే మంచిగా వస్తాయి అన్నమాట ముందే దారాలు పెడితే. ఇంకా వేసే వాళ్ళు ఉంటారు, వేయలేని వాళ్ళు ఉంటారు. నువ్వు వేయలేదు, నువ్వు వేస్తున్నావు, ఈ గొడవలన్నీ ఉండవు. ప్రశాంతంగా నాటుకోవచ్చు. అదిగో చూడండి ఎంత నీట్గా పాయలు వస్తాయో. నాకైతే పొలం పనికి వెళ్ళడం కూడా చాలా ఇష్టం. మిషన్ కంటే నాకు పొలంకి వెళ్ళి పొలం పని చేయడమే బాగా ఇష్టం. నాతో బాగా పోటీ పడి పోటీగా నాటేది అదిగో తనొక్కటే చూస్తుంది. నారు సరిపోదు అనుకున్నాము, కానీ నారైతే ఒక అర ఎకరాకి నారు కూడా మిగిలేసింది. అదిగో చూడండి, నారు మిగిలింది. టైంకి 5 గంటలకల్లా నాటు కూడా అయిపోయింది. కొంగలు రాకుండా అదిగో రీల్స్ రీల్స్ అయితే కట్టాము. ఈ కారుకి కొంగలు వస్తాయి బాగా, అవి అయితే కట్టేసాము. Okay friends, bye. Video నచ్చితే.